నలభై ఐదేళ్లు దాటిన వారికి రైల్వే శాఖ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రైల్వే శాఖ లోయర్ బెర్తుల గురించి అయితే కీలక సమాచారం ఇచ్చింది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు లోయర్ బెర్తుల కేటాయింపులో ప్రాధాన్యత ఇవ్వాలనే నిబంధన ఉన్నప్పటికీ కూడా పెరుగుతున్న రద్దీ కారణంగా అవి వారికి దక్కడం గగనంగా మారుతోందని చెప్తున్నారు. అదే సమయంలో రాయితీల అమలు విషయంలోనూ స్పష్టత లోపించింది. కరోనా సమయంలో తీసేసిన రాయితీలను ఇప్పటికీ పూర్తి స్థాయిలో అర్హత ఉన్న వారికి పునరుద్ధరించలేదు. ఈ సమయంలో లోయర్ బెర్తులపైన మాత్రం మంత్రిత్వ శాఖ క్లారిటీ ఇచ్చింది. రైళ్లలో సీనియర్ సిటిజన్లకు అందుతున్న సౌకర్యాలపైన మంత్రి అశ్విని వైష్ణవ్ క్లారిటీ ఇచ్చారు. రైల్వేలో సీనియర్ సిటిజన్లకు ప్రాధాన్యత ఉంటుందని స్పష్టం చేశారు. ఇప్పటికే వారి కోసం రైళ్లలో కేటాయించిన లోయర్ బెర్తుల ఖరారు ప్రక్రియ కొనసాగుతుందని హామీ ఇచ్చారు. నలభై ఐదేళ్లు పైబడిన మహిళా ప్రయాణికులు లోయర్ బెర్త్ కోసం ఏ ఎంపిక చేసుకోవాల్సిన అవసరం లేదని, ప్రయాణికుల నుంచి రైల్వే వైపు నుంచి ప్రయాణికులకు రైల్వే వైపు నుంచి ఆటోమేటిక్గా లోయర్ బెర్త్ అయితే లభిస్తుందని చెప్పారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలను కూడా అమలు చేస్తున్నామన్నారు. అంటే మీరు ఆన్లైన్లో కానీ లేదా డైరెక్ట్గా టికెట్ బుక్ చేసుకున్నట్లయితే మీ ఏజ్ ఫార్టీ ఫైవ్ అని మెన్షన్ చేస్తే లేడీస్ ఎవరైనా సరే ఆటోమేటిక్గా లోయర్ బెర్త్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఇక సెకండరీ స్లీపర్ కోచ్లో మొత్తం అందుబాటులో ఉన్న రిజర్వేషన్లో పది శాతం లోయర్ బెర్తులు సీనియర్ సిటిజన్లకే కేటాయించనున్నారు. స్లీపర్ కోచ్లో అయితే కనుక పది శాతం ఇస్తున్నారు. ఇంకా అదేవిధంగా థర్డ్ ఏసీలో ఒక్కో కోచ్లో కూడా పదహారు బెర్తులు సీనియర్ సిటిజన్లకు అందుబాటులో ఉంచాలని నిర్ణయించారు. ఇక సెకండ్ ఏసీ కేటగిరీలో ఒక్కో కోచ్లో పది బెర్తులు కేటాయిస్తారు. ఇక అరవై ఏళ్ళు దాటిన పురుషులకి, నలభై ఐదేళ్లు వయసు దాటిన మహిళలకు ప్రత్యేకంగా లోయర్ బెర్త్ కోసం మీరు ఎటువంటి ఆప్షన్ అయితే కనుక ఇచ్చుకోవసరం లేదని, రిజర్వేషన్ సమయంలో ఆటోమేటిక్గా అందుబాటులోకి వచ్చే విధానం అయితే అమలవుతుందని వెల్లడించారు. సీనియర్ సిటిజన్లతో పాటుగా దివ్యాంగులకు కూడా ఖచ్చితంగా లోయర్ బెర్త్ ఇవ్వాల్సిందేనని స్పష్టమైన మార్గదర్శకాలు ఉన్నాయని వివరించారు. రైల్లో ఏదైనా లోయర్ బెర్త్ ఖాళీగా ఉంటే ఆన్ బోర్డు ద్వారా మహిళల కేటాయింపుకు వీలుగా నిబంధన రూపొందించారు. ఇక కరోనాకు ముందు రైళ్లలో సిటిజన్లకు అన్ని కేటగిరీలోనూ రాయితీ ఉండేది. తిరిగి అమలు కోసం రైల్వే శాఖ పైన ఒత్తిడి పెరుగుతోంది. అంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇచ్చేవారు కదా, అదైతే కనుక ఇప్పుడు ఒత్తిడి పెరుగుతుంది. ఇప్పుడైతే క్యాన్సిల్ చేశారండి మళ్ళీ పెంచమని. గతంలో ఏ ఏ వర్గాలకి ఎంత రాయితీ ఇస్తున్నామో లెక్కలు చెబుతున్నది రైల్వే శాఖ. ఈ విషయమైన మటుకు క్లారిటీ ఇవ్వాల్సి అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.